హాయ్ ఫ్రెండ్, ఈరోజైతే నేనైతే మురుకులు చేశానన్నమాట. ఓ ఎంతో కాదండి, చిన్న గ్లాస్ అయితే ట్రై చేశానన్నమాట. ఇంకా ఎక్కువగా అయితే చూపిస్తున్నట్టు దీన్ని అయితే చాలా ఉడికించి చేస్తున్నారు కదా అన్నట్టు నేను కూడా ట్రై చేశానన్నమాట. ఒకటికి ఒక గ్లాసు బియ్యం పిండినే తీసుకున్నాను. నేను చేసిన మిస్టేక్ అయితే అనమాట, ఒకటికి ఒకటి అన్నారన్న లేదంటే రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి మన మురుకులు. సో నేనైతే ఆ మిస్టేక్ చేశానన్నమాట. ఇంకా వాటర్ తీసుకొని ఒక గిన్నెలో వేసి కొద్దిగా సాల్ట్, వామ, జీలకర్ర వేసి అయితే స్టవ్ మీద పెట్టి వాటర్ని అయితే బాయిల్ చేసి తర్వాత పిండిని అయితే యాడ్ చేశాను అనమాట. ఒక కప్పుకు ఒకటే వేసాను. సో ఇక్కడ అది ఏమైపోయిందంటే మన సేమ్ వడియాల పిండిలాగా రెడీ అయిపోయిందనమాట. చూద్దాం వస్తుందా లేదా అని మంచిగా పిండిని పిసికిన తర్వాత జంతికల గొట్టంలో అయితే పెట్టాను. పెట్టి ఒత్తిన తర్వాత సేమ్ అవి చూడడానికైతే వడియాల్లాగా వచ్చాయి. నూనెలో వేస్తే కొంచెం మెత్తగా వచ్చింది. అయితే ఇక్కడైతే ఇది మిస్టేక్ జరిగిందని అర్థమైపోయింది. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పైనుంచి కొద్దిగా పొడి పిండిని అయితే చల్లి మంచిగా మళ్ళీ పిండిని అయితే పిసికి ఇప్పుడు వడియ మురుకుల్లాగా అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇంట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. చిన్న చిన్న మురుకుల్లాగా చేద్దాం, పిల్లలకు చూడడానికి బాగుంటుంది, టెంప్టింగ్గా ఉంటాయి. అలా స్నాక్స్ లాగా అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇలా కొంచెం అటు ఇటు కాలిన తర్వాత అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇవి ఇంకా ఈ చలికాలం కాబట్టి ఆయిల్ అనేది ఊరికనే చల్లబడిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అయితే చేశానన్నమాట. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫైనల్గా అయితే మురుకులు మాత్రం నిజంగా చెప్తున్నానండి, మంచి సక్సెస్ ఇచ్చాయన్నమాట. సో ఎప్పుడే కానీ ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకుంటే మనం సగం గ్లాస్ వాటరే వేయాలన్నమాట. అప్పుడు అలా ఉప్పి చేస్తే మురుకులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నేను చేసిన మిస్టేక్ని అయితే మళ్ళీ సెట్ చేసి మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి, సక్సెస్.